హాయ్ అండి, welcome back to Hema's Fashion Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే సంక్రాంతికి సంబంధించిన పిండి వంటలు ఏం చేసుకున్నాం మేము, మరియు మా ఊర్లో ముగ్గుల పోటీలు కూడా జరిగాయి. ఆ పోటీల్లో ఏమేం ముగ్గులు వేశారు అనేది చూపిస్తాను. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా తప్పకుండా ప్రెస్ చేయండి. మా ఊర్లో ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీ జరుగుతుందన్నమాట. ఈ సంవత్సరం కూడా ముగ్గుల పోటీ జరిగింది. దాంట్లో ఏమేమి ముగ్గులు ఉన్నాయి, ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అనేది చూసేయండి ఇంకా వీడియోలో. ఇప్పుడైతే సకినాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. తెలంగాణ స్పెషల్ సకినాలు. ముందుగా బియ్యాన్ని నానబెట్టుకొని 1-1.5 అవర్ పాటు నానబెట్టుకొని కొంచెం ఆరబోసుకొని తర్వాత పిండి మరపట్టించుకోవాలి. తర్వాత దీంట్లోకి తగినంత ఉప్పు, వాము, నువ్వులు వేసుకోవాలి. వాము నువ్వులు ఎంతైనా వేసుకోవచ్చు, ఎవరి ఇష్టం ఉన్న దాన్ని బట్టి వాళ్ళు వేసుకుంటారనమాట. ఎక్కువ తక్కువ ఎంతైనా వేసుకోవచ్చు. నువ్వులు మరీ ఎక్కువగా వేసుకుంటే కొంచెం లావుగా వస్తాయి, కానీ టేస్ట్ బాగుంటాయి. సో మీకు ఎలా ఇష్టం ఉంటే అలా వేసుకోవచ్చు అన్నమాట. మేమైతే ఇక్కడ 5 కేజీల పిండికి కేజీన్నర నువ్వులు, 100 గ్రామ్స్ వాము వేసుకున్నాము. ఉప్పు అయితే రుచికి సరిపడా వేసుకోవాలి. సో ఇప్పుడు వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూపిస్తున్నట్టుగా ఇలా కలుపుకోవాలన్నమాట. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. చేత్తో పట్టుకొని ఇలా వేసేదానికి వీలుగా ఉండాలన్నమాట. చూసారు కదా, చేత్తో ఇలా సకినాలు పోసుకోవాలి. వేళ్ళను అటు ఇటు తిప్పుతూ వేసుకుంటే వచ్చేస్తాయి. కొంచెం ప్రాక్టీస్ ఉండాలి దీనికి. ఇలా కాటన్ క్లాత్ పైన వేసుకోవాలి వీటిని. ఇవి మంచిగా ఆరనివ్వాలి. వీటిని ఆరిన తర్వాతనే తీయాలి, లేదంటే నూనె ఎక్కువగా పీలుస్తాయి, లేదా దాంట్లోనే టప్ టప్ అని పేలుతూ ఉంటాయి అన్నమాట. ఈ నువ్వులు వాము కూడా చిన్న ఇసుక రాయి కూడా ఉండకుండా చూసుకొని అందులో పోసుకోవాలి. కొంచెం గాలిచ్చినట్టుగా చేసుకొని పోసుకోవాలన్నమాట. అంటే నీళ్ళలో వేసి ఇలా చేత్తో ఇలా ఇలా అంటే కిందకి ఇసుకంతా వెళ్ళిపోతుంది. సో అలా చేసుకొని అందులోకి వేసుకొని కలుపుకోవాలి. చిన్న ఇసుక రాయి ఉన్నా కూడా ఆయిల్ అంతా పైకి చిత్తుందన్నమాట.
సో కేర్ఫుల్గా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చూపిస్తున్న విధంగా తీసుకొని ఒక ప్లేట్తో ఇంకొక ప్లేట్ పైన ఇలా ఒకదానిపైన ఒకటి వరుస పెట్టేసుకోవాలి. తర్వాత వాటిని అలాగే ముకుడులో వేసేసుకొని, అంటే నూనె ఉన్న బాణల్లో వేసేసుకొని కాల్చేసుకోవడం. ఇంకా ఇక్కడ మా అమ్మ పెద్దమ్మ కూడా వేస్తున్నారు, వీటిని పోస్తున్నారు సకినాలు. చూసారు కదా, చూపించిన విధంగా ప్లేట్ని ఇలా అందులోకి జారవిడిచినట్టుగా అంటే సరిపోతుంది. తర్వాత కొంచెం అలానే వదిలేసి ఒక 2 మినిట్స్ పాటు అలాగే వదిలేసి తర్వాత మన అప్పాల పుల్లతో ఇలా ఇలా కదపాలన్నమాట. తర్వాత మంచిగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. సో అంతే, సకినాలు రెడీ అయిపోయినట్టే. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు అరిసెల కోసం బెల్లం తీసుకుంటున్నాను నేను. ఇక్కడ ఒక కప్పు బెల్లానికి 2 కప్పుల పిండి తీసుకోవాలన్నమాట. సేమ్ పిండి ఇంతకుముందు సకినాలకు ఎలా ప్రిపేర్ చేసుకున్నామో అలాగే దీనికి కూడా తడిపిండి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఆ తడిపిండిని కూడా ఇప్పుడు నేను కొలుస్తున్నాను. చూసారు కదా, ఈ కప్లో బాగా పడిపోయింది. సో దాన్ని కూడా నేను తర్వాత కౌంట్ చేసుకుంటాను. ఇప్పుడు 2 కప్పులు అనుకోండి ఇవి. ఇది తవ్వ యాక్చువల్లీ, దీంతో అయితే త్వరగా ఈజీగా అయిపోతుందని దీంతో కొలుస్తున్నాను. 2.5 కప్పులు అయింది. ఫస్ట్ ఎక్కువగా పడింది కదా, దాంతో కొలుచుకుంటే 2.5 కప్పులు అయింది. బెల్లం ఏమో కప్పు పావు అయిందనమాట. సో దీంట్లోకి కొన్ని వాటర్ వేసుకోవాలి, బెల్లంలోకి కొన్ని వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసుకొని పొయ్యి పైన పెట్టుకొని ఈ బెల్లాన్ని కరగనివ్వాలి. ఇంకా బెల్లం మంచిగా కరిగి మరగాలి, మంచి పాకం రావాలన్నమాట. అప్పటిదాకా కలుపుతూ ఉండాలి. ఇలా చూసారు కదా, నురగ నురగలాగా వస్తుంది కదా. నురగలాగా రావడం స్టార్ట్ అయిన తర్వాత ఒక 2 మినిట్స్ నుంచి ఇంకా చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు చెక్ చేసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్లో ఈ పాకాన్ని వేసి చూసుకోవాలి.
తర్వాత చేత్తో మనం దగ్గరకి అంటే ముద్దలాగా రావాలన్నమాట, రౌండ్ బాల్ రావాలి. అప్పుడే అది పాకం మంచిగా వచ్చినట్టు. చూసారు కదా, ఇలా వస్తే పాకం వచ్చినట్టే. ఇప్పుడు దీంట్లోకి పిండి వేసుకోవచ్చు అన్నమాట. ఈ పాకం రెడీ అయిపోయింది ఇంకా. సో స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించుకున్నాను నేను, పోయడానికి ఈజీగా ఉంటుందని. తర్వాత పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం వేసేసుకున్న తర్వాత బాగా తిప్పుతూ మిక్స్ చేసుకోవాలి, ఉండలేమీ లేకుండా. మరియు ఈ పాకంలో ఈ పిండి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలన్నమాట. ఇలా పిండి వేసినప్పుడు కొంచెం లూజ్గానే అనిపిస్తుంది, భయపడక్కర్లేదు, కొంచెం లూజ్గా ఉంటుంది అంతే. ఇప్పుడు తర్వాత చల్లారిన తర్వాత మంచిగా దగ్గరకు వచ్చేస్తుంది, పిండి ముద్దలాగా రెడీ అయిపోతుంది అన్నమాట. అప్పుడు మనం అరిసెలు చేసుకోవడానికి వీలుగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా మంచిగా బాగా మిక్స్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత చూసారు కదా, మంచిగా దగ్గరకు వచ్చేసింది. కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకొని కవర్ కూడా ఆయిల్ అప్లై చేసుకొని చేసుకోవాలి. ఇంకా చూసారు కదా, మీకు ఎంత సైజు కావాలో అంత ముద్ద పెట్టుకొని చేసేసుకుంటే సరిపోతుంది. చూపిస్తున్నట్టుగానే కొంచెం మందంగా ఉండాలి, మరీ సన్నగా చేసుకుంటే రావన్నమాట. ఇలా మంచిగా పొంగుతాయి నూనెలో వేసుకుంటే. నూనెలో వేసుకున్న తర్వాత ఇలా మంచిగా కాలిన తర్వాత ఇలా చెంబుతో ఎందుకు అద్దుతారంటే ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది, అది ఆయిల్ మొత్తం తీసేస్తారు. ఇలా చెంబుతో ఒత్తితే ఆయిల్ పోతుంది. అలా ప్రెస్ చేసేటప్పుడు కూడా నిదానంగా చుట్టూ మెల్లమెల్లగా ప్రెస్ చేసుకుంటే ఆయిల్ మొత్తం కిందకి పోతుంది. మన అరిసె కూడా నీట్గా షేప్ మంచిగా వస్తుంది. ఒకవేళ గట్టిగా అన్నారంటే చెంబుతో మొత్తం పిండి అంతా బయటకు వచ్చేస్తుంది, షేప్ మొత్తం చేంజ్ అయిపోతుంది అనమాట. సో చూసుకొని జాగ్రత్తగా ఇలా కాల్చేటప్పుడు కూడా నిదానంగా తిప్పుకోవాలి. ఇది బాగా సెన్సిటివ్గా ఉంటాయి ఇవి, సో నిదానంగా తిప్పుకోవాలి. తీసుకున్నప్పుడు కూడా స్పూన్లోకి మధ్యలోకి వచ్చేలాగా చేసుకొని ఇలా చెంబుతో ప్రెస్ చేసుకోవాలి.
తర్వాత వీటిని ఒకదానిపైన ఒకటి కాకుండా కొంచెం సైడ్ సైడ్ లాగా పెట్టుకోవాలి. ఇలా కొన్ని అయిన తర్వాత వేరే వాటిలోకి షిఫ్ట్ చేసుకుంటూ సైడ్కి పెట్టుకుంటూ ఉండాలి. అంతే, అరిసెలు రెడీ అయిపోతాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి కూడా. పండక్కి ఎంతో స్పెషల్గా చేసుకునే పిండి వంట ఇది. ఇక ముగ్గులు చూద్దాం రండి. మా ఊర్లో కరీంనగర్ డైరీ వాళ్ళు నిర్వహిస్తారనమాట, పాల కేంద్రం వాళ్ళు. సో పాలు పోసే వాళ్ళకు మాత్రమే ఛాన్స్ ఉంటుంది, వాళ్ళ పిల్లలు వేస్తారు ముగ్గులు. ఈసారి కొంచెం మందే పాల్గొన్నారు, ఒక 10 మెంబర్స్ వరకు పాల్గొన్నారు అంతే. చూసారు కదా, వాళ్ళ ముగ్గులు అయితే చూపిస్తున్నాను నేను. మీరు గెస్ చేయండి దేనికి ఫస్ట్ ప్రైజ్ వచ్చి ఉంటుంది అనేది.
ఈ వీడియో.
వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more videos.